Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు నేను mango juice చేసుకుందాము. సమ్మర్ స్పెషల్ mango juice చేసుకుందామండి. మొన్న మేము బయట బయటకు వెళ్ళామన్నమాట, ఫంక్షన్కి వెళ్ళామన్నమాట. ఫంక్షన్కి వెళ్తే మధ్యలో mango కనబడ్డాయి, కనబడితే తీసుకున్నాం అన్నమాట. ఎక్కువ తీసుకున్నాను. ఈ త్రీ చేసుకుందాము మనం ఇప్పుడు mango juice. మనకు ఇప్పుడు సమ్మర్ కదా, మనకు మంచిగా మంచిగా మనము ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మంచిగా మధ్యాహ్నం తాగితే కూల్ కూల్గా హాయి హాయిగా సూపర్గా ఉంటుంది. అది ఇవి స్వీట్గా ఉన్నాయన్నమాట. మనకు ఇలా షుగర్ కూడా వేయట్లేదు, స్వీట్గా ఉన్నాయి, తీయగా ఉన్నాయన్నమాట అంతా. అందుకే నాకు mango juice చేయాలనిపించి చేస్తున్నాను. ఇవన్నీ నేను మళ్ళీ మంచిగా కడుక్కొని ఫ్రెష్గా మంచిగా ముక్కలు తీసే ముక్కలు అన్నీ కట్ చేసి ఇట్లా అంతా అంతా పల్పి అంతా తీస్తాను. తీసినాక మళ్ళీ చూపిస్తాను, ఓకేనా? మనకు త్రీ mango తీసుకున్నాం కదా, మనకి ఇంత juice వెళ్ళిందండి. ఇది మనం మిక్సీలో వేసుకుంటే అప్పుడు స్మూత్గా అవుతుంది కాబట్టి మనం అప్పుడు ఫ్రిడ్జ్ చల్లటిగా చల్లగానే ఉంది, ఇది ఇది కూల్గానే ఉంది. మనం ఇంకా తర్వాత మళ్ళీ కూల్ చేసుకోవచ్చు. కూల్ చేసుకున్న తర్వాత ఇంకా బాగుంటుంది. ఇంకా మనకు ఒక పండుగ కొంచెమే కూల్ వస్తుంది కదా, ఈ juice పెట్టేసుకుంటే ఇంకా కూల్ ఎక్కువ అవుతుంది, అప్పుడు మళ్ళీ తాగొచ్చు. మనం ఇందులో పోసేసుకుందాము మొత్తము. మనం ఇప్పుడు juice చేసేసుకుందాము. juice చేసుకుని చూపిస్తాను. మనం juice క్యాప్ తీసుకుందాం. నేను ఇందులో వాటర్ పోయలేదు, ఏం పోయలేదు. వాటర్ వాటర్ పోస్తే మనకు కొంచెం మళ్ళీ పలసగా అవుతుంది అనమాట. అందుకని వాటర్ పోయలేదనమాట. షుగర్ కూడా నేను అస్సలు వేయలేదు, ఎందుకంటే ఇది స్వీట్గా ఉన్నాయి. స్వీట్ లేకపోతే షుగర్ వేసుకోవచ్చు. ఈ స్వీట్ ఉన్నది కాబట్టి నేను షుగర్ వేయలేదనమాట. వేసుకోకుండానే బెటర్, కానీ పుల్లగా ఉంటే తప్పదు కదా, వేసుకుంటాము. స్వీట్గా ఉన్నాయి కాబట్టి మనం ఈ గ్లాసెస్లో పోసేసుకుందాము.
మనం ఇందులో కూడా మనము మనం ఇప్పుడే తాగాలనుకుంటే మనం ఐస్ పీసెస్ చేసుకొని పెట్టుకొని మా కొంచెం మనం చిన్న చిన్న పీసెస్ చేసుకొని ఇందులో మనం వేసుకొని స్పూన్తో కలిపేసుకున్నా కూడా అలా తాగితే కూడా బాగుంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలనుకుంటే అట్లా అట్లా మనం అప్పట్లో అప్పటి అప్పటికప్పుడే తాగాలనుకుంటే మనం ఐస్ ముక్కలు వేసుకోవచ్చు. అయినా కూడా కూలే ఉంది, ఎందుకంటే పండ్లు నేను ఫ్రిడ్జ్లోనే పెట్టాను, అందుకే కూల్గా ఉంది. ఇంకా ఎక్కువ కూల్ కావాలనుకుంటే అలా అనమాట. మనం సింపుల్గా ఇలా రెడీ చేసుకోవచ్చు. మ్యాంగోలు ఇంట్లో ఉంటే మనం బయట తాగేదానికన్నా మనకి ఇంట్లో తాగితే ఇవి, ఎందుకంటే ఇవి చెట్ల పండ్లు అన్నమాట. మందు మనకు మందు వేస్తారు కదా చెట్ల కాయలకు మందు పెట్టి వాళ్ళు మక్క పెడతారంట, మనం రోడ్డు మీద మక్కేటి అట్లా అనమాట. ఇవి చెట్లవి అన్నమాట. తోట ఉంటుంది, తోటకాడ తెచ్చిన అనమాట ఇది నేను పండు. అందుకే మనకు ఫ్రెష్గా అనమాట మనకి పండ్లు తోటకాడ తెస్తే, తెలిసిన వాళ్ళది తోట అన్నమాట వాళ్ళది, అందుకే అక్కడ తీసుకుని తీసుకున్నాం అనమాట మేము. అక్కడ ముందుకెళ్ళి మళ్ళీ తీసుకున్నాం ఈ పండ్ల కోసం అని వెళ్ళాం మళ్ళీ. ఈరోజు mango juice వీడియో ఇదేనండి. ఈరోజు వీడియో ఇదేనండి మ్యాంగో జ్యూస్ది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మేము ముందుకుంటానండి.